Welcome back to Laddu Yadav YouTube channel. మీకు మనస్ఫూర్తిగా స్వాగతం. ఈ ఛానల్ ద్వారా రాజన్న సిరిసిల్ల మరియు పరిసర ప్రాంతాల్లోని వ్యవసాయ భూముల కొనుగోలు మరియు అమ్మకాలకు సంబంధించిన నిజమైన, క్లియర్ వివరాలతో కూడిన వీడియోలను మీకు అందిస్తున్నాను. ప్రతి ల్యాండ్కు సంబంధించిన ధర, లొకేషన్ మరియు స్పాట్ వీడియోలు మా ఛానల్లో స్పష్టంగా చూపిస్తున్నాము. గమనిక: కొంతమంది ఫేక్ కస్టమర్లు మరియు ఇతర ఏజెంట్లు కాల్ చేసి డైరెక్ట్ లొకేషన్ మరియు పాస్బుక్ కాపీ అడుగుతున్నారు. నా సమయం వృధా కాకుండా ముందుగా భూమి లొకేషన్ లేదా పాస్బుక్ షేర్ చేయను. ముందుగా మీరు భూమిని ప్రత్యక్షంగా చూడాలి. భూమి సైట్ విజిట్కి వెయ్యి రూపాయలు ఛార్జ్ ఉంటుంది. కానీ దయచేసి ఫోన్ పే లేదా గూగుల్ పే చేయవద్దు. మీరు నన్ను కలిసినప్పుడు హ్యాండ్ టు హ్యాండ్ ఇవ్వండి. మీరు నిజమైన కస్టమర్ అనే నమ్మకం వచ్చిన తర్వాత మీరు ట్రస్టెడ్ కస్టమర్ అవుతారు. తర్వాత మీరు అన్ని భూములను ఫ్రీగా చూసే అవకాశం పొందుతారు. నా ఛానల్లోని వీడియోలు పూర్తిగా చూసిన తర్వాత ఆసక్తి ఉన్నవారు నన్ను సంప్రదించండి. పూర్తి వివరాలు, సహాయం మీకు అందిస్తాను. మీ ఇంటికి లేదా భవిష్యత్తుకు అనువైన భూమి కావాలంటే ఈ రోజు నుంచే మా ఛానల్ను Subscribe చేయండి. Laddu Yadav YouTube Channel, మీరు నమ్మే పేరు. Welcome to Laddu Yadav YouTube channel. మీ భవిష్యత్తు కోసం మీరు చూస్తున్న ఉత్తమ వ్యవసాయ భూమి ఇది. ఒక మంచి భూమి కోసం వెతుకుతున్నారా? నీరు, రోడ్, లొకేషన్ అన్నీ కలిసే భూమి కదా కావలసింది. అయితే మీకోసం ఇది స్పెషల్. మొత్తం నాలుగు ఎకరాలు పూర్తి వరి పంట సాగుతో ఉన్న అద్భుతమైన వ్యవసాయ భూమి. ఇది బిట్ రోడ్ కి ఎదురుగా ఒక వంద మీటర్ల రోడ్ ఫేసింగ్ కలిగి ఉంటుంది. అంటే టోటల్ ప్రైమ్ లొకేషన్. ఇందులో రెండు బోర్లు, పూర్తిగా నీటితో సాగుకు ఒకే ఒక్క చక్కటి ఎంపిక. ఈ భూమి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎల్లారెడ్డిపేట మండలంలో ఉంది. రాజన్న సిరిసిల్ల టౌన్కి కేవలం పది కిలోమీటర్లు, సిరిసిల్ల కామారెడ్డి హైవేకి కేవలం మూడు కిలోమీటర్ల దూరం మాత్రమే. హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండటం వలన వీకెండ్ ఫార్మింగ్ లేదా ఇన్వెస్ట్మెంట్కి సూపర్ స్పాట్. ఈ భూమి చుట్టూ అభివృద్ధి వేగంగా జరుగుతోంది. Apparel park, medical college, district headquarters నాలుగు కిలోమీటర్లలోనే ఉన్నాయి. అర్బన్ పార్క్ కూడా కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. కస్టమర్ ధర నలభై రెండు లక్షలు, కొంచెం నెగోషియబుల్. ఇది తక్కువ సమయంలో మంచి రిటర్న్ వచ్చే భూమి. ఇది ఫ్యామిలీకి, భవిష్యత్తు కోసం మంచి ఇన్వెస్ట్మెంట్. ఇంట్రెస్టెడ్ కస్టమర్లు వెంటనే సంప్రదించండి. తొమ్మిది నాలుగు తొమ్మిది మూడు ఒకటి నాలుగు ఐదు ఆరు ఆరు ఎనిమిది. Laddu Yadav YouTube Channel, మీరు నమ్మే పేరు. ఈ ఛానల్ను Subscribe చేయండి ఇంకా నిజమైన భూముల వివరాల కోసం.